నమస్తే, welcome to R T V Telugu. ప్రధానంగా ఈరోజు ఏదైతే naa anveshana అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, గత కొంతకాలంగా ఈ బెట్టింగ్ యాప్స్ గురించి కొంతమంది యూట్యూబర్లు అలాగే ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పబడే కొంతమంది సినీ సెలబ్రిటీలు ఈ బిగ్ బాస్ ఫేమ్ వాళ్ళని టార్గెట్ చేసి కొన్ని వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇవి ఆధారాలు అని కూడా ఆయన మాట్లాడుతా, గతం నుంచి చూసుకుంటే ఈ బెట్టింగ్ యాప్స్ మీద ఎక్కువ శాతం వీడియోలు చేసి కొంతమంది మీద అయితే ఇప్పటికీ కేసులు అయినాయి, రిమాండ్కి తరలించే పరిస్థితి, కొంతమందికి నోటీసులు వెళ్ళిన పరిస్థితి, కొంతమంది దాక్కున్నారు. ప్రధాన యూట్యూబర్స్ అని చెప్పబడే కొంతమంది అయితే దాక్కున్నారు. ఈ హర్ష లాంటి వాళ్ళు కావచ్చు, లేదా పరేషన్ బాయ్స్ అనే వ్యక్తి, ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఇప్పటికీ కూడా పోలీసుల ముందు విచారణకి హాజరవ్వకుండా వాళ్ళు దాక్కుని తిరుగుతున్న పరిస్థితి. ఈ naa anveshana అనే అతను ప్రధానంగా ఈ మధ్య కాలంలో ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి చాలా వీడియోలు ప్రతి ఒక్కరిని, అంటే ప్రతి యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే గతంలో కూడా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ మానేసిన వ్యక్తులను కూడా ఈయన టార్గెట్ చేసి వాళ్ళ ప్రూఫ్లు కానీ ఏదైతే ఆధారాలు ఉన్నాయో ప్రతిదీ కూడా వాయిస్, హర్ష విషయంలో అయితే ఆ వాయిస్ నోట్స్ కూడా బయటకు వచ్చినాయి, వీళ్ళిద్దరు మాట్లాడుకున్నాయి. వీటికి సంబంధించి చాలా ట్రై చేస్తూ ఉన్నాడు. అంటే బేసిక్గా వాళ్ళని అరెస్ట్ చేయించాలి యూట్యూబర్స్ని, ఇట్లా బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది కుటుంబాలు నష్టపోతున్నాయనే అంశం మీద కానీ ఇది ఒక అంతకు మంచి అంశమే. బేసిక్గా ఇట్లాంటిది ఎవరో ఒకళ్ళు సుమోటోగా తీసుకుని దీని మీద పోరాడాల్సిన విషయం. ఎందుకంటే బెట్టింగ్ బెట్టింగ్ యాప్స్ అనేవి నాకు తెలిసి వేరే ఏ ఇతర కంట్రీలో ఎక్కడా కూడా ఇంత, అంటే ఒక ఇండియాలో ఉన్న ఈ వైడ్ రేంజ్ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఇంత రేంజ్లో ఇంత మోతాదులో నాకు తెలిసి ఇతర కంట్రీలో ఎక్కడా కూడా మనకి బెట్టింగ్ యాప్స్ కనపడవు. ఇతర రాష్ట్రాల్లో, ఇతర కంట్రీస్లో కానీ ఇతర రాష్ట్రాల్లో బ్యాన్ అయిన బెట్టింగ్ యాప్స్ కూడా మన రాష్ట్రంలో ఉన్నాయి. అది అది బేసిక్గా ప్రభుత్వం దాన్ని పట్టించుకోకుండా వదిలేసిందా లేకపోతే ఏంటనేది మనకు తెలియదు. కానీ ప్రధానంగా ఇటీవల అయితే సజ్జనార్ గారు తీసుకున్న స్టాండ్ కూడా ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారో చేస్తున్నారో వీళ్ళ మీద కఠిన చర్యలు అయితే తీసుకుందామంటూ కూడా ఆయన డెసిషన్ తీసుకోవడం, ఆయన ప్రెస్ మీట్లు కూడా మనం చూసాం. సో ప్రధానంగా ఈ naa anveshana యూట్యూబ్ ఛానల్ మీద, ఈ naa anveshana అనే వ్యక్తి మీద కేసు నమోదైంది. ఇది ప్రధానంగా ఆయన ఆయన వీడియోలో కొన్ని వీడియోల్లో ఈ హైదరాబాద్ పోలీసుల్ని ఉద్దేశించి హైదరాబాద్ మెట్రో సంబంధించి ఏదైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ విషయంలో దాదాపు మూడు వందల కోట్లు స్కామ్ చేశారు, ఈ పోలీస్ ఉన్నతాధికారులు అందరూ కలిసి ఈ స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యారని కూడా కొన్ని ఒక ఒక వీడియోలో ఆయన చెప్తారు naa anveshana. దీనికి సంబంధించి ప్రధానంగా పోలీసులే దీన్ని సుమోటోగా తీసుకుని కేసుని నా అన్వేషణకి నోటీసులు అందించారు. నిన్న కేసు కూడా నమోదైనట్టుగా మనకు తెలిసింది, వార్తలు వచ్చాయి. సో దీనికి సంబంధించి ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు ఈ కేసుకి విషయంలో అని చెప్పేసి ఈయన ఎవరెవరిని టార్గెట్ చేసి మాట్లాడారని డీజీపీ కానీ మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి గారు కావచ్చు, లేదా మాజీ సిఎస్ శాంతి కుమార్ కుమారి కావచ్చు, ఐఏఎస్ల మీద వీడియో చేసిన అన్వేషణ. సో ఈ ఈ వీళ్ళ మీద దాదాపు డీజీపీ, మెట్రో ఎండి మీద కానీ లేదా మాజీ సిఎస్ మీద, కొంతమంది ఐఏఎస్ల మీద కూడా ఈ వీడియో, అంటే ఈ మూడు వందల కోట్లు మెట్రోకి సంబంధించి ఏదైతే ఈ బెట్టింగ్ యాప్స్ మనం చూసాం, హైదరాబాద్ మెట్రో స్టేషన్కి సంబంధించి కొన్ని హోర్డింగ్స్లో కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ఉంది, కనపడ్డాయి. ఇప్పుడు కూడా చాలా వరకు ట్రైన్స్ మీద ఈ వన్ ఎక్స్ బెట్ అనే ఒక బెట్టింగ్ యాప్ పేరు ఇప్పటికీ ఆ పోస్టర్లు ఉన్నాయి కొన్ని కొన్ని మెట్రో స్టేషన్ ట్రైన్ల మీద. అంటే ఈ ఇష్యూ జరుగుతున్న టైంలో ఎవరికైతే నోటీసులు అందాయో ఈ సెలబ్రిటీస్ కావచ్చు, సినీ ప్రముఖుల విషయంలో, సో వాళ్ళు కూడా చాలా చాలా మాట్లాడారు. ఈ మెట్రోస్లో ఎట్లా ప్రమోట్ చేస్తారని చాలామంది వ్యక్తులు కూడా మాట్లాడిన వీడియోలు మనం చూసాం, అనాల్ అనాలిస్టులు కూడా. దీనికి సంబంధించిన anveshana కూడా దీని మీద ఒక వీడియో చేయడం జరిగింది. ఈ మెట్రో స్కామ్లు ఎలా జరిగినాయి, ఈ పరంపరలోనే ఏదైతే ఆయన కొంతమంది యూట్యూబర్లు చేసిన ఈ ఏదైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్కి సంబంధించి వాళ్ళు ప్రూఫ్లు చూపిస్తూనే అదే క్రమంలో ఈ మెట్రో యాడ్స్లో కూడా దాదాపు మూడు వందల కోట్లు ఈ ఎవరైతే సోకాల్డ్ అధికారులు ఉన్నారో వాళ్ళు తిన్నారు. ఈ మూడు వందల స్కా కోట్ల స్కామ్లో వాళ్ళు చాలామంది ఇన్వాల్వ్ అయ్యారని, అలాగే డీజీపీని కావచ్చు, మెట్రో ఎండీని కావచ్చు, వీళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ ఆ వీడియోలో మాట్లాడడం జరిగింది. సో దానికి ఈరోజు ఒక కానిస్టేబుల్ దీని మీద ఆయన మీద కేసు పెట్టినట్టుగా తెలుస్తూ ఉంది. దాదాపు మూడు వందల కోట్లు కొట్టేశారు అనే చేసిన వీడియో మీద. ప్రధానంగా ఈ దీనికి సంబంధించి కొంత డీటెయిల్స్లోకి వెళ్తే, నిన్న ఈ కేసు నమోదైన తర్వాత కొంతమంది యూట్యూబర్లు ఈ బయ్యా సన్నీ యాదవ్ కావచ్చు, కొంతమంది యూట్యూబర్లు ఉన్నారు, ఈ చెత్త వీడియోలు చేసే, పనికిమాలిన వీడియోలు చేసే యూట్యూబర్లు కొంతమంది ఉన్నారు. అందులో ఇన్ఫర్మేషన్ ఉండదు, ఎవరికి ఉపయోగం లేని వీడియోలే చేస్తారు ఖచ్చితంగా. వాళ్ళే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తారు, అది మనకు వాస్తవం, మనకు తెలిసిందే. సో ప్రధానంగా ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఈ naa anveshana అనే వ్యక్తి మీద మాట్లాడుతూ ఉన్నారు. సో కాల్డ్ ఎవరికైతే నోటీసులు ఇచ్చి వాళ్ళు ఇంకా హాజరు, బయ్యా సన్నీ యాదవ్ కూడా ఎక్కడ కూడా ఇన్వెస్టిగేషన్కి హాజరు కాలేదు. అలాగే కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు దాక్కుని ఇప్పటికీ కూడా దాక్కుని దాక్కుని ఉన్న వాళ్ళు నిన్న ఏదైతే హర్ష మన naa anveshana మీద కేసు అయిందో దాని మీద ప్రతి ఒక్కళ్ళు వీడియోలు పెట్టి, చూసావా ఫైనల్గా ఎట్లా అయింది, ఎవడి పరిస్థితి అని అంటే వీడి వీడి రోత అంతా బయటకు వస్తుందని రకరకాల విషయాలు. నేను ఎవరికి సపోర్ట్ కాదు ఇక్కడ, naa anveshana సపోర్ట్ కాదు అక్కడ, కాకపోతే ఒక స్టాండ్ అయితే తీసుకున్నాడు కదా. ఇప్పుడు ఎవరైనా కూడా naa anveshana స్టాండ్ తీసుకోబట్టే ఎన్ని మోసాలు జరుగుతూ ఉన్నాయి, ఎంతమంది దీని మీద దీనికి బెట్టింగ్ యాప్స్ గురై చనిపోయారనే అంశాల మీద కావచ్చు, చాలా వరకు బయటకు వచ్చాయి. చాలా ఫ్యామిలీస్ ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ఎందుకంటే నేను ఒక వీడియో చేసి ఒక ఆయన్ని, ఆయన దాదాపు ఐదు ఐదు కోట్లు ఆరు కోట్లు ఆయన నష్టపోయాడు ఓన్లీ బెట్టింగ్ యాప్స్ మీద పెట్టి. ఆ వీడియో కూడా మన దాంట్లో ఉంది, డిస్క్రిప్షన్లో ఇస్తా, మీరు కూడా చూడొచ్చు. సో అట్లాంటి వాళ్ళు పాపం ఇప్పుడు ధైర్యం చేసి నేను ఇట్లా నష్టపోయాను, సో నాకు ఖచ్చితంగా ఏదైనా న్యాయం చేయండి అని వాళ్ళందరూ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ వల్లే ఇదంతా జరిగిందా అంటే ఎస్, ఇన్ఫ్లుయెన్సర్స్ వల్ల. ఎందుకంటే వీళ్ళందరూ క్రియేట్ చేసే కంటెంట్ కూడా ఇట్లాంటి కంటెంటే ఉంటుంది.
ప్రధానంగా వీళ్ళు వీళ్ళు చేసే కంటెంట్ అంతా మనం చూస్తే మొత్తం రోత కంటెంటే, మొత్తం యూత్ని యూత్ని అట్రాక్ట్ చేసే కంటెంటే, ఏముండదు. వల్గర్ డైలాగులు మాట్లాడాలా, ఆ అమ్మాయిని గెలకాలి, ఈ అమ్మాయిని గెలకాలి, ఇవే రోత ఉంటుంది. లేకపోతే నేను వాడికి సపో వాడి వాడికి సహాయం చేస్తున్నా, లేకపోతే వీడికి సహాయం చేస్తున్నా, ఇదే రోత నాకు తెలిసి వీళ్ళ వీడియోలు అన్నింటిలో ఉంటుంది. సో యువతని అట్రాక్ట్ చేసే వీడియోలు కాబట్టి ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళకి కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చి మీరు ప్రమోట్ చేయండిరా, యూత్ అందరూ అట్రాక్ట్ అవుతారు, వాళ్ళు వాళ్ళు సావేదో వాళ్ళు చేస్తారు, మీకు కొన్ని కోట్లు వస్తాయని చెప్పేసి వీళ్ళకి ఆశ పెట్టి వీళ్ళేమో కోట్లకి ఆశపడి ఇవన్నీ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే నా అన్వేషణ మీద మరి ఇంతకాలం ఇప్పుడు బయ్యా సన్నీ యాదవ్ కావచ్చు, లేదా కొంతమంది యూట్యూబర్లు ఎవరైతే రియాక్ట్ అయ్యారో ఈ naa anveshana కేసు మీద, వాళ్ళకి మీద కూడా కేసులు అయ్యాయి, వాళ్ళని ఇన్వెస్టిగేషన్కి రమ్మన్నారు. కానీ అప్పుడు ఎవడు మాట్లాడలే, ఇంత ఇష్యూ జరుగుతున్నప్పుడు ఎవరు మాట్లాడలే. ఈరోజు naa anveshana మీద కేసు అవ్వగానే వీళ్ళందరూ పుట్టలోంచి వచ్చి పాములాగా మాట్లాడుతూ మాట్లాడడం మొదలుపెట్టి ఇష్టాచారం మాట్లాడతారు. ఇక వాళ్ళ మీద వీడు దూ వీడేదో మాట్లాడింది కాబట్టి ఇప్పుడు వీడికి కేసు అయింది కదా, ఎవరో బాగా అయిందిరా అని చెప్పి వాళ్ళు కూడా మాట్లాడతారు. వాస్తవంగా జరుగుతుంది. కానీ నేనేమంటున్నా అంటే ఇప్పుడు naa anveshana కావచ్చు, ఎవరైనా కానీ ఫస్ట్ థింగ్ ఇప్పుడు naa anveshana అయినా ఖచ్చితంగా ఇందులో తప్పు ఉంది, ఆధారాలు సరిగ్గా లేవు, నిరూపించలేకపోయాడు అనుకుంటే ఫర్ సపోజ్ ఆయన చేసిన ఏదైతే ఈ అంశాల మీద, మరి ఇలాంటి కేసులు సుమోటోగా ఎన్ని తీసుకోవాలి పోలీసులు కూడా, దానికి సంబంధించి కూడా మనం చెప్పొచ్చు. చాలా కేసులు సుమోటోగా తీసుకున్న పరిస్థితి లేదు. సుమోటోగా తీసుకుని మీరు ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన కేసులు చాలా ఉన్నాయి. కాకపోతే ఈ కేసుని ప్రధానంగా తీసుకోవడానికి కారణం ఏంటంటే పోలీసుల మనోభావాలు దెబ్బతిన్నాయి అంతే, క్లియర్గా ఇక్కడ వేరే ఏం లేదు. అసలు ఇన్వెస్టిగేషన్కి రాని వాళ్ళని వదిలేశారు. ఇప్పుడు ఇప్పుడు దాకా బయాస్ అనే యాదవ్ ఇన్వె ఇన్వెస్టిగేషన్ రాలే, హర్ష సాయి రాలే, పరేషాన్ బాయ్స్ రాలే, చాలామంది సెలబ్రిటీస్ కూడా రాలే. మరి విజయ్ దేవరకొండ మీద కూడా కేసు వేశారు, మరి ఆయన వచ్చారు ఇన్వెస్టిగేషన్కి? రాలే. వాళ్ళ అవసరం లేదు, వాళ్ళకి వాళ్ళకి ఏమంటారు సెటిల్మెంట్ అయిపోతుంది. ఇది క్లియర్గా సెటిల్మెంట్ చేసుకుంటారు, ఇక వాళ్ళు వీళ్ళు బాగానే ఉంటారు. మధ్యలో ఇట్లాంటి వాళ్ళని ఎవరినైనా టార్గెట్ చేసి రీ రీ అటాక్ అనమాట ఇది. సో ఒక చిన్న పాయింట్. సో అట్లనే ఇప్పుడు నిజంగా వాస్తవంగా మెట్రోకి సంబంధించి ఇప్పుడు ఇది స్కామ్ మూడు వందల కోట్లు జరిగిందా లేదా అనే దానికి ఆధారాలు మన దగ్గర లేవు కాబట్టి క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. మెట్రో స్టేషన్స్లో ఇప్పటికీ కూడా వన్ ఎక్స్ బెట్కి సంబంధించి హోర్డింగ్స్ ఉన్నాయి, ఉన్నాయా లేవా, ఇది క్లారిటీ ఇవ్వండి. అంటే ప్రభుత్వం బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయొచ్చు, దానివల్ల ఎంతమంది నష్టపోయినా పర్లేదు. మరి వీళ్ళ మీద ఇంత యాక్షన్ తీసుకుంటున్నప్పుడు మరి మెట్రో సిబ్బంది మీద ఎంత యాక్షన్ ఎందుకు తీసుకోరు మీరు? ఎందుకు వాటికి పర్మిషన్ అంటే మీ దాకా వచ్చేసరికి అది న్యాయం అవుతుందా? కాదు కదా. సో దానికి సంబంధించి ఖచ్చితంగా ఈ ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అనేది ఖచ్చితంగా ఇప్పుడు naa anveshana చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రూఫ్లు అయితే.
సో ఒకవేళ ఇది నిజమే అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ అధికారుల మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. అలానే ఇంకొక వార్త కూడా బాగా వినపడతా ఉంది. ఈ కేసుకి సంబంధించి తీవ్రతను బట్టి, ఈ కేసు తీవ్రతను బట్టి ఆయన పాస్పోర్ట్ కూడా సీజ్ చేసే పరిస్థితి కనపడుతుంది నా అన్వేషణది. అలాగే ఒకవేళ ఆయన ఇండియాకి రావాలనుకుని కొన్ని వీడియోలు కూడా వీడియోలో కూడా చెప్పడం జరిగింది, నేను చాలా కాలం తర్వాత ఇండియాకి వస్తున్నాను. సో ఒకవేళ ఆయన ఇండియాకి వస్తే మరిన్ని కేసులు ఆయన మీద నమోదు చేసి ఆయన కస్టడీలోకి తీసే ప్రయత్నం కూడా జరుగుతుంది అనేది కొంత ఇన్ఫర్మేషన్ వస్తుంది. మరి ఇది ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో లేదో తెలీదు. కానీ నిజంగా అంటే ఒకవేళ నిజంగా నా అన్వేషణ చేసిన తప్పు అయితే ఖచ్చితంగా అరెస్ట్ చేయండి, రిమాండ్ తీసుకోండి. అట్లనే మిగతా వాళ్ళని కూడా మీరు ఎవరిని క్షమించొద్దు, ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయాలి. ఇట్లాంటి విషయంలో ఖచ్చితంగా ఎవరైతే నష్టపోయారో, కుటుంబం ఎవరైతే బాధపడతా ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయాలి. సో దీనివల్ల చాలా మంది నష్టపోయారు, ఇప్పటికే చాలా మంది కుటుంబాలు నాశనం అయినాయి పాపం ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి. ఖచ్చితంగా పోలీసులు తీసుకున్న స్టాండ్ ప్రతిదీ కూడా జెన్యూనే. వాళ్ళు కూడా ఖచ్చితంగా దీని మీద వీళ్ళ మీద ఎవరైతే విచారణకు హాజరు కానీ ఇప్పటిదాకా కనీసం పోలీసు నుంచి ఒక నోటీస్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మినిమం బాధ్యత మనం విచారణకి వెళ్ళి మన వర్షన్ మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పటికీ చాలామంది యూట్యూబర్లు, సినిమా వాళ్ళు కూడా ఎవరు కూడా ఇప్పటికి చాలామంది విచారణకు హాజరు కాని వాళ్ళు చాలామంది ఉన్నారు. దాదాపు ఇరవై మంది మీద కేసులు పెడితే ఒక నలుగురు ఐదుగురు విచారణకు హాజరయ్యారు జెన్యున్గా. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది వాస్తవంగా ఇక్కడ ఇక్కడ వాళ్ళని ఎందుకు వదిలేస్తుంది పోలీస్ వ్యవస్థ అనేది కొంత చర్చ జరుగుతూ ఉంది. ఖచ్చితంగా నా అన్వేషణ నిజంగా తప్పు చేసి ఉంటే అతని మీద యాక్షన్ తీసుకోవచ్చు. కానీ వీళ్ళు ఎవరైతే తప్పించుకు తిరుగుతున్నారో వాళ్ళను కూడా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ నాకు అర్థమవుతుంది ఏంటంటే, ఒకవేళ ఈ కేసుకు సంబంధించి నా అన్వేషణ ఇండియాకి రప్పించి పాస్పోర్ట్ సీజ్ చేయగలిగి చేసే ఛాన్స్ ఉంటే ఖచ్చితంగా ఆయన ముంద ముందస్తుగా జాగ్రత్త పడే అవసరం ఉంది. ఖచ్చితంగా ముందస్తుగా జాగ్రత్త పడతాడనేది నాకు అనిపిస్తూ ఉంది. చూద్దాం ఈ కేసుకు సంబంధించి ఎట్లా ఉంటుంది, ఎందుకంటే కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దీని గురించి ఎక్కువగా మనము డిస్కస్ చేయకూడదు. చూద్దాం నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది, ఈ కేసుకు సంబంధించి ఇంకెన్ని ఇంప్లిమెంట్ జరుగుతాయి. ఒక పక్క ఆల్రెడీ ఈరోజు విచారణ జరుగుతుందన్న వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఎలాంటి కీలక అంశాలు బయటకు వస్తాయి, కోర్టు కోర్టు ఎలాంటి రెస్పాన్స్ ఇస్తుంది అనేది కూడా వేచి చూడాలి. మరిన్ని విశేషాల కోసం చూస్తూనే ఉండండి rtv telugu.